భారతదేశంలో ఆరోగ్యమనేది ఎప్పుడూ ఒక పెద్ద సవాలుగా ఉండేది. ప్రతిసారీ ఎవరికైనా గుండెవ్యాధి, క్యాన్సర్ లాంటి భయంకరమైన అనారోగ్యం వస్తే ఆ ఖర్చు భరించలేక కుటుంబాలు దివాలా తీస్తున్న సమాచారం మీరు వినే ఉంటారు.
ముఖ్యంగా గ్రామాల్లో ప్రభుత్వ ఆస్పత్రులు సరిపడా ఉండవు. ఉన్నా సదుపాయాలు చాలా తక్కువ. అలాంటప్పుడు ప్రైవేట్ హాస్పిటల్స్ దగ్గరికి వెళ్లాల్సి వస్తుంది. దాంతో ఆరోగ్యం కోసం ఐశ్వర్యం కరిగిపోతుంది.
ఇలాంటి పరిస్థితిని మార్చడానికి రెండు వేల పద్దెనిమిదిలో కేంద్ర ప్రభుత్వం పెద్ద పథకాన్ని ప్రారంభించింది. దాని పేరే ఆయుష్మాన్ భారత్. ఈ పథకం ఇప్పుడు ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అయితే ఈ ఏడు సంవత్సరాల్లో ఇది నిజంగా కోట్ల మంది జీవితాలను మార్చిందా, లేదా కేవలం ప్రచారం మాత్రమేనా? ఈ వీడియోలో నిజమైన గణాంకాలు, నిజమైన ప్రజల అనుభవాలు తెలుసుకుందాం. ప్రభుత్వం చెప్పే గణాంకాలను చూస్తే ఇప్పటిదాకా దాదాపు ఆరు కోట్లకు పైగా మంది ఈ పథకం కింద ఉచితంగా చికిత్స పొందారు. వీరిలో చాలామంది గ్రామాల్లో ఉన్న పేదలు. ఉదాహరణకు, ఒక రైతు కుటుంబానికి గుండె ఆపరేషన్ కావాలి. ఖర్చు సుమారు రెండు నుంచి మూడు లక్షల రూపాయలు.
ఇది ఆ కుటుంబానికి భరించలేని భారం. కాని ఆయుష్మాన్ భారత్ కార్డుంటే ఈ మొత్తం ఖర్చు ఉచితం. ఇలాంటి వేలాది కథనాలు దేశమంతటా ఉన్నాయి.
మరొక పెద్ద విజయం ఏమిటంటే కిడ్నీ డయాలసిస్ లాంటి నిత్య జీవిత చికిత్స. ఒకసారి డయాలసిస్కి రెండు మూడు వేల రూపాయలు ఖర్చు. వారానికి రెండు మూడు సార్లు చేయించుకోవాల్సి ఉంటే ఇది జీవిత భారమే.
ఆయుష్మాన్ భారత్ ద్వారా ఈ భారం పూర్తిగా తొలగిపోయింది. గుండె జబ్బులు, క్యాన్సర్, ఎముకల ఆపరేషన్లు, కంటి శస్త్రచికిత్స ఇవన్నీ ఈ పథకం కవర్ చేస్తాయి.
గ్రామీణ ప్రాంతాల్లో కూడా చాలా మంది లబ్ధి పొందడం మరొక పెద్ద విజయం. బీహార్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో లక్షలాది మంది చికిత్స పొందారు.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు వంటి రాష్ట్రాల్లో ఇప్పటికే ఆరోగ్యశ్రీ లాంటి పథకాలు ఉన్నాయి. అందుకని ఇక్కడ ఆయుష్మాన్ భారత్ ఒక అదనపు సహాయంగా పనిచేస్తోంది. అయితే ఈ విజయాల మధ్య కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్పై అవసరం లేని టెస్టులు చేసి బిల్లులు పెంచడం, లాభం కోసం ప్రభుత్వ ఖజానా దోచుకోవడం వంటి ఆరోపణలు వస్తున్నాయి.
ఒక్క కుటుంబం రెండు పథకాల నుంచి లబ్ధి పొందవచ్చు. తెలంగాణలో ఆరోగ్యశ్రీతో పాటు ఆయుష్మాన్ భారత్ కూడా ఉండడం వల్ల ప్రజలకు మరింత భద్రత వచ్చింది. మరొక పెద్ద సమస్య ఏమిటంటే చాలామంది పేదలకు ఈ పథకం ఉన్నట్టు దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలియదు. సమాచారం లేకపోవడం. అలాగే గ్రామాల్లో ఇంకా డాక్టర్లు, మంచి పరికరాలు లేకపోవడం ఒక సవాలు.
రైతులు మనకు అన్నం పెడతారు. కాని వారి ఆరోగ్యం చాలా బలహీనంగా ఉంటుంది. వారి కోసం ప్రత్యేక ఏర్పాట్లు ఉండాలి. ఇక్కడ తెలంగాణలోని Rythu Bheema పథకం ఒక గొప్ప ఉదాహరణ.
ఈ పథకంలో ఒక రైతు మరణించినా లేదా ప్రమాదానికి గురైనా అతని కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు బీమా మొత్తంగా లభిస్తాయి. ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ బీమా ప్రీమియంను రైతు చెల్లించాల్సిన అవసరం లేదు. అన్ని ఖర్చులు ప్రభుత్వమే భరిస్తుంది. క్లెయిమ్ను కేవలం ఇరవై నాలుగు గంటల్లో అప్రూవ్ చేస్తారు. ఇలాంటి మోడల్ను కేంద్రం కూడా ఆయుష్మాన్ భారత్తో ఇంటిగ్రేట్ చేస్తే దేశంలోని రైతుల జీవితాలు కూడా మారగలవు.
మొత్తం మీద ఆయుష్మాన్ భారత్ పథకం భారతదేశ ఆరోగ్య రంగంలో ఒక పెద్ద మలుపు తిప్పిందని చెప్పొచ్చు. పేదవాడికి ఖరీదైన చికిత్స అనేది ఒక స్వప్నం కాదు, వాస్తవమైంది.
కానీ సమాచారం లేకపోవడం, కొన్ని హాస్పిటల్స్ మోసం వంటి సమస్యలపై ప్రభుత్వం కఠినంగా చర్య తీసుకోవాలి. గ్రామీణ ఆసుపత్రులను మరింత మెరుగుపరచాలి. డిజిటల్ సాంకేతికత ద్వారా రిజిస్ట్రేషన్ మరియు క్లెయిమ్ ప్రక్రియను సులభతరం చేయాలి.
చివరగా, ఈ పథకం కేవలం ఒక యోజన కాదు. ఇది కోట్లాది మంది పేదలకు ప్రాణదానం చేస్తున్న ఒక విప్లవం. దీన్ని మరింత ప్రభావవంతంగా మార్చటం మన అందరి బాధ్యత.
వీడియో ఇష్టపడ్డారని అనుకుంటున్నాను. మీ ప్రాంతంలో ఆయుష్మాన్ భారత్ పథకం ఎలా పనిచేస్తుందో కామెంట్స్లో మాకు తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.